Audio Jungle. Audio Jungle.
Doctor B R Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయిలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా హాజరైన వైసీపీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి, పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీను అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అధికార కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు చంద్రబాబు మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. సూపర్ సిక్స్ పథకాలు పేరుతో ప్రజల్ని మోసం చేశారని వైసీపీ జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి విమర్శించారు. రాబోయే రోజుల్లో నాలుగు దశల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజలకు ఇచ్చిన హామీలు పై సంతకాలు చేసిన బాండ్ ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు. కూటమి నాయకుల బెదిరింపులకు ఎవరూ భయపడేది లేదని, వైసీపీ కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందని ముఖ్య నేతలు కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఈ
కార్యకర్తగా రండి, ఎమ్మెల్యేలు కమ్మండి ఇవాళ మా నాయకుడు.
సమావేశానికి అమలాపురం పార్లమెంటరీ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, పీఏసీ సభ్యులు తెలిపే విశ్వరూప్, ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ, మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు, జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్, రామచంద్రపురం కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్, ఈ గన్నవరం పరిశీలకులు పెన్మేత్స చిట్టిరాజు, మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరితో పాటు వైసీపీ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.